Bigg Boss seven Telugu అయితే అంతా ఉల్టా పుల్టాగా సాగుతుంది. ఈరోజు ప్రోమో వన్ రిలీజ్ చేయడం జరిగింది. ఇంకొక రెండు రోజుల్లో Bigg Boss Telugu seven season అయితే ముగుస్తుంది. దీంట్లో భాగంగా ఫైనల్ కంటెస్టెంట్లకి వాళ్లకు ఫుడ్ గురించి ఒక టాస్క్ అయితే పెట్టడం జరిగింది. ఎందుకనంటే ఎన్ని రోజులు మీరు ఇక్కడ మీరు వంటలు మీరే చేసుకోవడం తినడం జరిగింది. మరి ఇంట్లో చేసినటువంటి వంటలు మీకు పంపించడం జరుగుతుంది. ఈ టాస్క్లో గెలిస్తే అని చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే శివాజీకి బెలూన్స్ పగలగొట్టేటువంటి టాస్క్, అలాగే ఇంకా యావర్కి ఒక టాస్క్, ప్రియాంక ఒక టాస్క్, అమర్కి ఒక టాస్క్, ఈ రకంగా టాస్క్లు ఇవ్వడం జరిగింది. ఈ టాస్క్లో గెలిస్తే వాళ్ళకి ఈ యొక్క టాస్క్లు వీళ్ళు ఏంటంటే ఈ టాస్క్లో గెలిస్తే వాళ్ళకి ఇంటి నుంచి ఫుడ్ పంపిస్తామని చెప్పడం జరిగింది. మరి దీంట్లో భాగంగా శివాజీకి అలాగే యావర్కి అర్జున్కి వాళ్ళ ఇంటి నుండి ఫుడ్ పంపించడం జరుగుతుంది. ఇది ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ కంటెస్టెంట్లకి. మరి కంటెస్టెంట్లు ఎవరెవరికి ఫుడ్ వచ్చిందనేది ఈరోజు ఎపిసోడ్లో చూద్దాం.